హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో చూద్దాము కలకత్తా డ్రెస్ మెటీరియల్స్ అండి. అన్నీ కూడా పార్టీ వేర్వి, ప్యూర్ ఆర్గాంజా అండ్ అట్లాగే చికెన్ కారీ అండ్ అట్లాగే కాటన్ బై చికెన్ కారీ అండ్ అట్లాగే చందేరి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి ఇది చూడండి, ప్యూర్ ఆర్గాంజా. ఒకసారి చూపించరా, ఫ్రంట్ నెక్ చూపించరా మేడం. ఇది చూడండి, కంప్లీట్ మగ్గం వర్క్ కలకత్తా అండి ఇవన్నీ కూడా. అసలు మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది, పోవు. మీరు మామూలుగా డ్రెస్ మెటీరియల్ కొనుక్కుంటే ప్యాంట్ క్లాత్ అసలు బాగోదండి. ఇది చూడండి, మీటర్ 200, మీటర్ 200 రూపీస్ పడుతుందండి. ప్యూర్ రేయాన్ క్లాత్, క్వాలిటీ ఎంత బాగుందోనండి. పెద్ద లెంత్ వస్తుంది, 2.5 మీటర్ వస్తుంది. చున్నీ కూడా మనకి అట్లాగే పెద్దది వస్తుందండి. చున్నీలు కానీ టాప్ కానీ అన్నీ కూడా బాగుంటుంది మేడం. 1000 రూపీస్ మాత్రమేనండి, 1000 రూపాయలు మేడం కాస్ట్. 1000 రూపీస్ పడుతుందండి డ్రెస్ మెటీరియల్ కాస్ట్. పార్టీ వేర్వి కలకత్తా డ్రెస్ మెటీరియల్ అండి. సో తీసుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్. చాలా మంది అడిగారు. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే ప్యాంట్ క్లాత్ అండి, ఫుల్ వర్తబుల్. మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి, ప్యాంట్ క్లాత్ యూస్ చేసుకోవచ్చు. మామూలుగా మీరు 1500 2000 పెట్టుకున్నా కూడా డ్రెస్ మెటీరియల్కి ప్యాంట్ క్లాత్ సరిగ్గా ఇవ్వరండి. టాప్ చున్నీ బాగా వస్తుంది కానీ ప్యాంట్ దిబ్బేస్తాడు. అట్లాంటిది టాప్ చున్నీతో పాటు ప్యాంట్ క్లాత్ ఎక్సలెంట్గా ఉంది మేడం, చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక. చూడండి, మెటీరియల్ అయితే మంచిగా ఉంది వచ్చింది. మీకు చూపిస్తాను ఐటమ్ ఒక్కొక్కటి వన్ బై వన్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. లెంత్ కూడా అడుగుతున్నారు, చెప్తాను. ఇదిగోండి, ఇందాకటిదైతే 47, 46.5 వచ్చింది. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి, మీకు హ్యాండ్స్తో పాటు సేమ్ అండి, 47. ఇది హ్యాండ్స్ పార్ట్ వస్తుంది. ఇది కాటన్ బై అకోబా మేడం, షిఫాన్ చున్నీ. ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి ప్యాంట్ క్లాత్ ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది కాటన్ అండ్ ఫ్యాబ్రిక్. ఇది కాటన్ బై అకోబా వస్తుంది. 1000 రూపీస్ పడిద్ది మేడం. క్వాలిటీ చాలా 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 బాగుంది. ప్యాంట్ క్లాత్ చాలా బాగుంది. ఇది చూడండి అండి, ప్యూర్ లెనిన్ కాటన్ మీద వర్క్ అండి. క్వాలిటీ సూపర్బ్గా ఉంది. 1000 రూపీస్ పడుతుంది madam, free shipping. AP, Telangana, Chennai, Bengaluru అందరికీ free shipping. Other states will charge shipping extra. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఈ లెంత్ మీకు 47 వస్తుంది. ఈ లెంత్ కూడా చెప్తాను,
46.
46. ఇది వచ్చేటప్పటికి 46, 47 వస్తుంది. అడ్డము అంతే వస్తుంది, నిలువు కూడా అంతే వస్తుందండి. సో చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. 1000 రూపీస్ పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. లిమిటెడ్ స్టాకే ఉంది, సింగిల్ పీసే, డబల్స్ ఉండవు. ఇది ప్యూర్ కాటన్ బై అకోబా అండి, కనిపిస్తుందారా? And pure linen dupatta, pant cloth అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. దగ్గరగా క్వాలిటీ కూడా చూసుకోండి, క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మేడం. 1000 రూపీస్ పడుతుంది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ డిజైన్ అయితే వచ్చింది. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. ఇది వచ్చేటప్పటికి party wear madam, party wear top అనమాట. చాలా బాగుంది. పార్టీ వేర్వి నెక్ ప్యాటర్న్స్ చాలా బాగా వచ్చినాయి. పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అండి, కలకత్తా party wear dress material collections అన్నీ కూడా కాస్ట్లీవేనండి, తక్కువ రేట్. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. హార్డ్లీ డ్రెస్ మెటీరియల్ సేల్ చేస్తే 100 రూపీస్ మాత్రమే వస్తాయి.
మీరు తీసుకోండి, తీసుకోకపోండి, బార్గెన్ లేదు, ఫిక్స్డ్ ప్రైస్. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షాప్లో కూడా స్టాక్ ఉంది, కావాలి అనుకున్న వాళ్ళు వచ్చేయచ్చు. చూడండి మేడం ఎంత బాగుందో ఐటమ్, చూడండి ఎంత బాగుందో ఐటమ్, చాలా అంటే చాలా బాగుందండి. Full party wear work dress material అండి. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే పడుతుంది మీకు. 46 అటు కూడా 46, 47లో వస్తున్నాయి. పన్నాలు కూడా పెద్ద పన్నాలు చూస్తున్నారు కదండి. క్లియర్ ఫోటో తీసుకోండి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది ప్యూర్ ఆర్గాంజా అండి. ఆర్గాంజా చాలా బాగున్నాయి. ఇది చూడండి అసలు ఆర్గాంజా టిష్యూ హ్యాండ్ వర్క్ మొత్తం అంతా కూడా బాగా వచ్చిందండి ఐటమ్. మీకు ఏది నచ్చిందో అది క్లియర్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలు మాత్రమే. 1000 రూపీస్ అండి. Calcutta party wear dress material stock అండి. చూడండి ఎంత బాగుందో అసలు స్టాక్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పార్టీ వేర్వి ఇంకొక ఐటమ్. ఇది కూడా చాలా బాగా వచ్చింది. కాటన్ మీద అకోబా అండి, బాగుంది. ఇది కూడా అంతే పెద్దది, ఇంకా లెంత్ ఇంకా పెద్దది వచ్చిందండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పార్టీ వేర్వి మేడం, అన్ని కలకత్తా పార్టీ వేర్వి. ఈ క్వాలిటీ ఎంత బాగుందో, pant cloth rough and tough అండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్గా పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అండి. 1000 రూపీస్లో మిక్స్ లాట్ మీద మేడం, తక్కువ రేటు. సో మంచి ఐటమ్ అండి, best price, unique collection. Item కూడా చాలా చాలా బాగుంది, రేట్ కూడా చాలా అఫోర్డబుల్ అండి, తక్కువ ప్రైస్కే వస్తుంది. 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్ చందేరివి బాగుంది. ఇది చూడండి ఫుల్ పార్టీ వేర్ అండి, ఫుల్ పార్టీ వేర్. ఐటమ్ కూడా బాగా వచ్చింది, క్వాలిటీ చాలా బాగుందండి. డ్రెస్ మెటీరియల్స్ బాగా వెళ్తున్నాయి మేడం. సో రకరకాలు తెప్పిస్తున్నాను. ఇంకా నెక్ ప్యాటర్న్ ఇంకా ఇటువైపుకు ఉంది చూడండి, మొత్తం బీడ్ వర్క్, మగ్గం వర్క్, క్వాలిటీ చాలా బాగుందండి. జస్ట్ 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలకి కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. Party wear dress material stock అండి. చూడండి అసలు ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంత బాగుందో, చాలా బాగుందండి. పార్టీ వేర్వి ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి madam. Limited edition, just 1000 rupees madam. ఇది కొంచెం లెంత్ తక్కువ వచ్చింది, హ్యాండ్స్ పార్ట్ కూడా మీకు ఇట్లాగే వచ్చింది. ఇది కొంచెం సన్నగా ఉండే వాళ్ళ వరకు తీసుకోండి, సన్నగా ఉండే వాళ్ళ వరకు తీసుకోండి మేడం. అది అంటే వెడల్పు తక్కువ వచ్చింది, బాగా సన్నగా బక్కగా ఉండే వాళ్ళకి సరిపోయింది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, party wear dress materials stock చాలా బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. మన దగ్గర డ్రెస్సులు అండ్ 3 పీస్ సెట్స్ అవి కూడా తెప్పిస్తున్నాము. శారీస్తో పాటు అన్ని రకాలు పెడుతున్నాం. టాపు చున్నీలుగా మల్టీ పర్పస్గా అండి. మన దగ్గర శారీస్తో పాటు అన్ని రకాల మోడల్స్ వెరైటీస్ అన్నీ కూడా పోస్టింగ్ అయితే ఇస్తున్నాము. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి.
ఎంత బాగుందో ఐటమ్ అయితే కనుక. నెక్స్ట్ మేడం ఇది చూడండి, డ్రెస్ మెటీరియల్స్లో ఇంకొక అండి టిష్యూ. ఇది టిష్యూ బేస్ వస్తుంది, ఆర్గాంజా టిష్యూ. ఇదిగోండి, ఇది కూడా బాగుంది. మొత్తం అంతా పిఠాయి వర్క్, చున్నీ కానీ టాప్ కానీ లెంత్ కానీ అంతా బాగా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బాగా నచ్చింది క్వాలిటీ అండ్ ప్యాంట్ క్లాత్ బాగా నచ్చింది. మంచిగా మీరు కూడా మంచి రివ్యూ ఇస్తారు. Last and final piece. Video నచ్చితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Bye bye.